Welcome to our entertainment.
Susadhya's entertainment channel. ఈరోజు స్పెషల్ గెస్ట్ మా నిర్వాణ్ అనమాట, బామర్ది.
బామర్ది.
సో ఈరోజు నేను నా బుక్స్కి కవర్స్ వేస్తున్నా విత్ my అల్లరి బామర్ది పుట్టి నిర్వాణ్.
వేయనిస్తావా? వేయనిస్తావా BOOKS COVERS?
వినిస్తావా?
అల్లరి చేస్తావా?
చేయా.
సైలెంట్ ఉండాలి.
సైలెంట్గా ఉండాలి మరి.
ఓకే,
ఉంటా.
హెల్ప్ చేస్తావా మాకు?
చేస్తా.
చెప్పించేయాలి. ఓకే,
ఓకేనా?
స్టార్ట్.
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 ఓకే, తీసుకో.
ఓకే, ఇప్పుడు నేను ఈ బుక్స్కి తాడు ఉంటుంది కదా.
ఇది మా 20s daughter పెట్టుకుందన్నమాట. సో మనం అయితే మన 90sలో అయితే రైస్ పెట్టి స్టిచ్ చేసుకునే వాళ్ళం కదా,
హలో, ఇంకా దానికి గాయస్ ఒకసారి వినండి, దీని లోపల పిన్స్కి కూడా నేను కలర్ వేసిన, కలర్ వేసి డిజైన్స్ వేసి నెయిల్ పాలిష్తో చేసా.
ఇది అన్నమాట. సో తనట పంచ్ చేసేసుకుంటుందంట. Don't touch scissor. Okay,
Okay, don't touch. Okay,
ఇక్కడ విప్పేసే చూద్దాము. తను వేసుకుంటుందట కవర్స్. తనకు వేసుకోరాకపోతే మనం హెల్ప్ చేద్దాము. తన టాలెంట్ ఎంత ఉందో అనేది ఈరోజు తెలుస్తుంది మనకి.
ఫస్ట్ 20 లాంగ్ నోట్ బుక్స్కి ఇవి దీన్ని ఏమంటారు, తాళ్ళు తీయాలి ఇక్కడ.
తీయు, మీరే ఇద్దరు తీయండి, నేను పక్కన ఆడియన్ లాగా కూర్చుంటా.
నిర్వాణేమో సైలెంట్ కూర్చుంటాడు.
నీకు అది తీయరాదురా, కూసుకుపోద్ది అది.
నాకు కష్టపద్ది.
కట్ చేయి, సీజర్ తోటి కట్ చేయి, అది వెళ్ళదు.
తర్వాత మా బాబీ సీతతోనే టచ్ చేస్తాడు.
ఓకే,
కట్ చేస్తుంది, తీయరాలేదు, ముడి తీయరాలేదు, అందుకని సీజర్ తోటి కట్ చేస్తుంది మీ బాబీ.
మా బాబీ అంటే నేను
సో వదినే మరిది అంటారన్నమాట,
తర్వాత
వదినని, అంటే వీడికి నేను వదిన, కానీ బాబీ అంటాడు.
వాడు బాబీ అంటారు.
వచ్చింది, అందుకే అట్లా చేస్తాం.
ఓకే,
మధ్యలో బ్రేక్ వచ్చింది, అందుకే వాడు అట్లా చేసిండట.
ఇప్పుడు స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ అయింది ఆల్రెడీ, స్టార్ట్ చేసే ఉంచిన.
ఇప్పుడు సుధార్ బాబీ వాళ్ళ మమ్మీ ఇట్లా చేస్తుంది.
కట్ చేస్తుంది, మా మమ్మీకే కట్ చేస్తలేదు, ఇంకా నాకు ఎట్లా అనిపిస్తుంది.
సుసాధ్య బాబీ వాళ్ళ మమ్మీ నీకేమవుతుందిరా?
అత్త అత్త
అత్త అవుతుంది.
మరి అత్త అని చెప్పాలి.
అవుతుంది, అత్త అని చెప్పాలి.
తిన్ తిన్
నాటి అత్త అన్నాడవా అట్లా అత్త. ఏమైంది? వెళ్తలే, చూసినావా నేను చెప్పినా.
చాలా గట్టిగా వేసారు ముడి.
Oh my god, oh no,
దాన్ని బుట్సా.
20 బుక్స్,
ఇన్ని బుక్స్, 20 బుక్స్, 20
నాకు కూడా ఫుల్ బుట్స్ ఉన్నాయి అసలు.
ఇవి నీకు కూడా చాలా ఉన్నాయంట.
నీకు చాలా బుక్స్ ఉన్నాయా? ఇగో ఇవి కవర్స్.
నేను సెలెక్ట్ చేసుకున్న covers yellow colour, sorry orange colour.
ఎల్లోనా? Covers ఇవే ఉంటాయి మామూలుగా, ఆరెంజ్ ఉంటుంది,
మామూలుగా ఆరెంజ్ ఎందుకు ఉంటుంది, పింక్ ఉంటుంది.
డార్క్ ఆరెంజ్
గాయస్ ఒకటి గుర్తుంచుకోండి, పింక్ ఉంటుంది, బ్లూ ఉంటుంది, రెడ్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది, బ్రౌన్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది, అన్ని కలర్స్ ఉంటాయి.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. న్యూస్ పేపర్ కూడా వేసుకోవచ్చు.
న్యూస్ పేపర్ మేము వేసుకోం.
మా డాడీ తనదే సావన్నావు చూస్తలేదేంటి?
వేరే బాక్స్ కావచ్చు, అది కాదు కావచ్చు, లోపటికి ఉండొచ్చు.
వేరే బాక్స్ కావచ్చు మేబీ. వేరే బాక్స్ లేదు లేదు, వేరే బాక్స్కి వేసిన దీనికా. సారీ, it's my mistake. వేరే బాక్స్కి వేసిన, ఇందులో కాదు.
ఇప్పుడు చూద్దాము ఒక్కొక్క లాంగ్ నోట్ బుక్కి.
ఇందులో ఇట్లాంటి నోట్ బుక్స్ 200 పేజెస్ ఇంకా.
సో తను ఎలా కవర్స్ చేస్తుందో చూద్దాము.
నేనే వేస్తా, నేనే వేస్తా, నువ్వు వేయకు, నువ్వు హెల్ప్ చేయకు,
నేను వేస్తా నేను వేస్తా నేను వేస్తా అని అంటుంది. హెల్ప్ అంటదండి, కాకపోతే మాత్రం మొత్తం మనమే వేయడం ఉంటుంది.
నువ్వు హెల్ప్ చేయకు
నాకు రావట్లేదు.
అనుకోకండి. నేను అసలు మా మమ్మీకి బుక్స్ కవర్స్ కూడా ముట్టనియ ఎప్పటి నుంచి.
అబ్బా చూసు ఇప్పుడు అన్నది కదా, గుర్తుపెట్టుకోండి.
అది అది
సో ఇలాంటి పిల్లలు ఎవరన్నా ఉంటే కామెంట్ చేసేయండి. సో అండ్ ఇంకొకటి అండి, మన
నిర్వాణ్, దేవుళ్ళకి పూజ చేస్తున్నావా?
వాడు పూజ చేస్తున్నాడు,
వీడియో ఆన్ అయిందిరా.
సైలెంట్గా కూర్చుంటా అన్నాడు.
చెప్పు, నేనే.
వీనికి వీడియోస్ పిచ్చి బాగా, ఏమన్నా అంటే రీల్స్ చేయి రీల్స్ చేయి అంటాడు. ఏది తిన్నా తాగినా రీల్స్ చేద్దామంటాడు. ఇటు కట్ చెయ్యు.
ఆగు. ఏయ్, you don't touch. Those are my books and my covers.
చూద్దాం ఇంకా
How could you?
మా స్వాతంత్రాన్ని అసలు కట్ చేయిస్తలేదు మా బాబీ.
తనకి బాబుని కట్ చేయనిస్తలేదా స్వాతత్త?
చూసారా?
చూసారా? అబ్బో వీడు కూడా మాట్లాడేసిండే. ఇంకా నువ్వు వేసుకున్నావు కవర్స్ని బుక్స్కి?
వాడి బుక్సే, వాడి బుక్సే ఇంకా చూసుకోలేదు.
చూసుకోలేదా రా నువ్వు ఇంకా? చూసిరా, మళ్ళీ నాకే ఇచ్చేసింది. మమ్మీ జస్ట్ హెల్ప్ చేస్తుంది, మొత్తం నేనే చేసుకుంటా అంటది.
నిర్వాణ్, కలర్స్ ఎందుకు? నేమ్స్ రాయడానికా?
కాకుంటే ఇప్పుడు నేమ్స్ రాయకూడదు, స్టిక్కర్స్ ఉన్నాయి, స్టిక్కర్స్ వేసుకోవాలి.
పొట్టి ఇంత ఇప్పుడు స్టిక్కర్స్ వేసుకోవాలి. స్టిక్కర్స్ వేసినాక నేమ్స్ రాయాలి.
సో ఇప్పుడు చూపిస్తా ఇంకా నేను తను ఏ విధంగా ఫోల్డ్ చేస్తుంది అంటే.
ఓకే.
ఏంటంటే మాట మాటకి మీ 90s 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 mothers ఇలానే ఉంటారు, టిఫిన్ చేసినా ఏ చేసినా అంతా
టిఫిన్కి కూడా గాయస్ ఒక్కటి టిఫిన్కి కూడా డైలీ ఉప్మా చేస్తుంది గాయస్, 90s లాగా.
డైలీ ఉప్మా చేస్తే తింటారా అంటే, డైలీ ఉప్మా చేస్తే వేడి చేయదా?
మేము తినం, మేము మ్యాగీ తింటాం.
వేడి చేస్తుంది మ్యాగీ.
మ్యాగీ
మేము మ్యాగీ తింటాం మంచిదా.
మ్యాగీ
మ్యాగీ తింటాం తింటాం అయినా కానీ ఏం కాదు, ఉప్మా తింటే హెల్త్ పాడవుతుంది రోజు రోజు.
మ్యాగీ ఊరికే తినకూడదు, హెల్త్ పాడవుద్ది మ్యాగీ. ఎప్పుడో ఒకసారి తినాలి, వీక్లీ వన్స్ or monthly once తినాలి.
guys, రోజు మ్యాగీ తింటే హెల్త్ పాడవుతుంది అన్నారు కదా, మరి రోజు ఉప్మా తింటే ఎంత ఉంటుంది?
కింద కామెంట్ చేయండి గాయస్, ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. డైలీ మ్యాగీ తింటే హెల్తీ పాడవుతుందా లేదా?
డైలీ మ్యాగీ తింటే హెల్తీ ఉంటుందా, ఉప్మా తింటే హెల్తీ అవుతుందా? మీరు కామెంట్ చేయండి, అది గుర్తుంచుకోండి, కామెంట్ చేయండి.
ఉప్మా తింటే కామెంట్ చేయండి.
ఏయ్,
చూద్దాం. ఏమన్నావు?
పార్టీ లేదా పుష్ప? హ్యాపీ బర్త్డే అశుమామ, పార్టీ లేదా పుష్ప అన్నాడు.
ఆహా, అశుమామ వచ్చిండా? ఓకే ఓకే. అశుమామకి కెమెరా ఫియర్, అందుకే అశుమామని తీయొద్దు.
సో చూసారా, ఇగో ఎట్లా పడితే అట్లా క్రాస్గా ఎట్లా కట్ చేస్తుందో చూడండి.
నోగా స్ట్రైటే చేస్తున్నా.
అది ఎందుకు కట్ చేస్తున్నావు సుసాధ్య?
అంటే దానికి స్టిక్కర్ ఉంది, అంత గలీజ్గా కనిపిస్తుంది.
స్టిక్కర్ ఉంటే లోపలికే ఫోల్డింగ్ అవుతుంది, అసలు అవసరమే లేదు.
గలీజ్ వస్తుంది, గలీజ్ వస్తుంది. పెద్ద బుక్ అంటే 2 లాంగ్ నోట్ బుక్స్ తీసుకుంటున్నా మెజర్స్కి, మెజర్మెంట్స్కి.
2 లాంగ్ నోట్ బుక్స్, బాప్రే. ఒకసారి చూపిస్తా చూడండి గాయస్ ఎట్లా.
ఒక్క బుక్కి ఒక్క.
చూసారా గాయస్, ఇప్పుడు ఇదంతా వేస్ట్ అవుతుంది నేను చెప్తున్నా, ఆయన తను వినట్లేదు. ఎక్కడైనా 2 లాంగ్ నోట్ బుక్స్ తీసుకొని ఇక్కడ చూసారా, ఇక్కడ ఆల్రెడీ కట్ చేయడానికి అని చెప్పేసి సీజర్ తోటి కట్ చేస్తుంది అన్నమాట. సో ఒక్కొక్క బుక్కి కనీసం మనం ఫోల్డ్ చేయడానికి కూడా, ఇప్పుడు ఇటు సైడ్ పెట్టేసి ఇటు ఫోల్డ్ చేయడానికి కూడా వీలు లేకుండా చేసింది.
సారీ సారీ గైస్, నాకు మా మమ్మీ చెప్పలేదు ఇట్లా చేయమని.
నాకు ఏం అవసరం, నువ్వు చెప్పొద్దు అన్నావు, అయినా నేను ఇంకా చెప్పిన వితౌట్ హెల్ప్ వితౌట్ హెల్ప్ అని అన్నావు కదా.
కరెక్ట్ ఎక్కడ చూసినా 2 long guys, 2 long note books measure తీసుకోండి గైస్, కరెక్ట్ ఉంది.
so covers అన్నీ ఖరాబ్ చేస్తుంది. నేనైతే మళ్ళీ కవర్స్ కొనియ్యా, చాలా మంది పబ్లిక్ ఉంటారు అక్కడ.
అబద్ధం చెప్పకు, కొనియాకు.
సో నేనైతే అస్సలుగా కవర్స్ కొనివ్వా అన్నమాట. మా పొట్టోడేమో చేస్తున్నాడు, నోట్లో ఏం పెట్టినావు? నోట్లో ఏమో పెట్టిండు వాడు. పేపర్ పెట్టినావా? పేపర్ పెట్టినావా? పేపర్ పెట్టొద్దు. సో కట్ చేసింది, ఎట్లా కట్ చేసిందో చూడు.
Thank you thank you.
కటింగ్కి ఎంత అవస్థ పడుతుందో చూసిర్రా.
ఇట్లా అంటే అయిపోతుంది.
పక్కన పెట్టు, చినిగిపోతే మళ్ళీ అక్కడ మనకు మళ్ళీ వేస్ట్ అయిపోతుంది.
ఆగురా
సో దాన్ని ఎటు పడితే అటే <laughs> చేసేస్తుంది అన్నమాట.
ఆగురా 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 ఆగురా.
నిర్వాణ
నిర్వాణ
నేనే ఆలు పరోటా పోతాను.
కంట్రోల్ ఉండు.
ముత్తుతో
కాదండి, ఇటువైపు కట్ చేయడానికి ఇటు కూర్చుంది, అటు సైడ్ కట్ చేయడానికి అటు సైడ్ కూర్చుంది.
Thank you thank you.
ఇంకంటది మీరు 90s, మీకు ఏం తెలీదు.
నేనే ఆలు పరోటా పోతాను.
భయపెట్టకు.
నేనే ఆలు పరోటా పోతాను.
ఆలు పరాటా పొట్టోడివా?
ఆలు పరాటా కొట్టండి.
నేనైతే ఆలు పరాటా చాలా ఇష్టంగా తింటా. మరి నేను తినేసాను.
నేను తినేసాలా మీరు?
అవో చూడండి ఎట్లా కూర్చుండు, ఇంత పెద్దగా వేస్తారా ఎవరైనా?
ఈమె పేరు మారిపోద్ది.
ఇక్కడ చూడండి ఎంత పెద్ద. ఇదే నేను వేస్తే ఎన్ని మాటలు అనేస్తుందో నన్ను అయితే తను. అవి చూడండి, చుట్టూ 4 సైడ్స్ తిరిగేస్తున్నారు ఇద్దరికిద్దరు.
ఆగ్రా ఆగ్రా
వాడు ఇంకా మొత్తం బుక్ పైన పెట్టేసిండు.
బుక్ పైన వేసేసిండు నిర్వాణం.
ఇక
ఇప్పుడు స్టెప్లెస్
వెంటనే స్టాప్లర్ తోటి కొడతారా? అంత వెయ్యు.
సెట్టింగ్ ఉండాలి.
అది గట్టిగా ఫోల్డ్ చేస్తే మనం స్టాప్లింగ్ చేయకపోయినా ఆగుతుంది. ఆ విషయం తెలియదు అన్నమాట తనకి.
నేను మా బాబీ కోసం అప్పుడే పెన్ పెన్సిల్ తీసుకొచ్చిన.
బాబీ కోసం పెన్ పెన్సిల్ తెచ్చినావా? పెన్ పెన్సిల్ ఎందుకు?
అయ్యో పేరు రాస్తూ డోరెమోన్ పెట్టి కదా.
నేమ్స్ పెన్ తోటి రాయాలి.
కదా గాయ్స్,
బాబీ ఇప్పుడు క్లాస్ బిగ్ కదా నీకన్నా, అందుకని చెప్పేసి
పెన్సిల్ తోటి రాస్తాను.
పెన్సిల్ తోటి రాయకూడదు, పెన్స్ తోటి రాయాలి. ఇగో చూడండి ఎలా వేసిందో. పిన్ ఎక్కడ చేసిన కాదండి, వీటిని టైట్ కూడా అనట్లేదు. ఇగో చూసారా, ఇగో ఎంత లూజ్ లూజ్. ఇగో చూడండి ఒకసారి, నేను కరెక్ట్గా చూపిస్తా.
ఎంత బాగుంది, ఎంత బాగుంది,
ఇగో ఇంత లూజ్గా ఉంటుందా? ఈ ప్యాడ్ ఎక్కడ ఉంది, బుక్ ఎక్కడ ఉంది అసలు చూపిస్తా చూడండి.
ఎంత బాగుంది. లేదు గాయస్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది
ఇగో ఇగో చూసారా? సో ఇది అండి.
గాయస్. ఇది నా ఎల్కేజీ డోరెమాన్ స్టిక్కర్స్. ఎల్కేజీవి ఇప్పటికీ ఉంచింది చూడండి.
ఇప్పుడు which class?
LKG 6th.
Which class? 6th class అండి. డోరెమాన్ స్టిక్కర్స్ అండ్ ఓకే బార్బీ అంటే పర్లేదు.
నాకు అప్పట్లో ఇప్పటికీ
ఈ డోరెమాన్ స్టిక్కర్స్ ఏంటండి 6th క్లాస్కి చెప్పండి మీరు ఒక్కసారి. సో చూసారా, ఎవరైనా డోరెమాన్ స్టిక్కర్స్ వేసుకునే పిల్లలు ఉంటే కింద కామెంట్ చేయండి ఎస్ అని, ఓకేనా? డోరెమాన్ స్టిక్కర్స్ మేము కూడా వేసుకున్నామని చెప్పేసి మా నిర్వాన్కి కామెంట్ చేసేయండి. ఇది అన్నమాట ఫ్రెండ్స్, నాకు కవర్స్ వేయడం అప్పచెప్పేసి ఇంకా వాళ్ళ ప్లేయింగ్స్ అనేది స్టార్ట్ చేసేసారు.
క్రాఫ్ట్ చేసుకుంటున్నాం.
ఇక క్రాఫ్ట్స్ అంట డాడీ కోసం క్రాఫ్ట్స్.
మా డాడీ బర్త్డే ఈరోజు యాక్చువల్లీ.
సో ఇది అయిపోయినాక చేసుకోరాదా ఇలా, ఇంకా నువ్వు టచ్ చేయొద్దు, నువ్వు చెయ్యొద్దు, మేమే చేసుకుంటాం, ఇంకా ఎప్పటికైపోతాయి ఇంకా కవర్స్ వేయడం నాకు అప్పచెప్పేసింది.
చేసుకో.
ఇంకా ప్లేయింగ్స్ అనేది స్టార్ట్ చేసేసారు.
అవునా?
Thank you, thank you.
ఈ చిన్న ఏంటి చూసాడు బాబీ?
నా
చిన్న ఏంటి చూసాడు బాబీ?
అవి చిన్న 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 పీసెస్ అవి
నువ్వే చేసుకున్నావా?
నేనే చేసుకున్నాను.
షాపు లేలేరా?
ఏమీ పెట్టలే,
ఐడియా వచ్చింది.
లాస్ట్ బుక్స్ కవర్స్ వేయడం అయిపోయింది, స్టిక్కర్స్ వేయడం అయిపోయింది. ఇంకా నేమ్స్ రాసేయాలి. నేమ్స్ రాసేసుకొని తను ఏ సబ్జెక్ట్కి ఏ బుక్ పెట్టుకుంటే అది. సో కానీ బుక్స్ అండి చాలా లావు ఉది తీసుకున్నాం కదా, చాలా ఎక్కువ పేజెస్ తీసుకున్నాం కదా, 2 సైడ్స్ వచ్చింది ఒకేసారి. సో ఫ్రంట్ సైడ్ ఇలానే వచ్చింది, ప్లస్ మళ్ళీ మనం బ్యాక్ సైడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ మోడల్ బుక్స్ అయితే. ఇలాంటివి చాలా చాలా యూజ్ అవుతాయి. ఒకవైపు క్లాస్ వర్క్, ఒకవైపు హోంవర్క్, అలా మనం పెట్టేసుకోవచ్చు యూజ్ చేసుకునే వాళ్ళైతే. సో అయినా వీళ్ళు వినరు. సరే ఓకే ఫ్రెండ్స్.